నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని స్థానిక రైతు వేదిక కార్యాలయంలో జనవరి రెండవ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల పథకాలను ఉద్దేశించి అభయాసం ప్రజాపాలన డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొగుడంపల్లి గ్రామ సర్పంచ్ పి సుగుణమ్మ మరియు స్థానిక తహసీల్దార్ హసీనా బేగం, అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీసర్ ఎంఎస్ మురళి మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లేష్ గౌడ్, అదేవిధంగా ఉప సర్పంచ్ పాషుద్దీన్ మరియు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రియాంక గుండ్రెడ్డి, ఉపాధ్యక్షులు మొహమ్మద్ మక్సూద్, స్థానిక జెడ్పీటీసీ సభ్యులు అరుణ విజయ్ మోహన్ రెడ్డి మరియు వైద్య అధికారి డాక్టర్ సీతారామరాజు మరియు ఏఈబి సతీష్, అదేవిధంగా పశువుల వైద్య అధికారి డాక్టర్ నాగార్జున్. కార్యక్రమంలో స్థానిక వార్డు మెంబర్స్, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఒక్కరు ప్రతి గ్రామంలో కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఆరు రకాల గ్యారంటీలలో ఏదో విధంగా లబ్ధి పొందడము, లబ్ధి అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన ఈ కార్యక్రమం కింద ప్రజల నుండి, అంటే నిరుపేద ప్రజల నుండి దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది.
నువ్వు నువ్వు రా సత్యనారాయణ రెడ్డి గారు మధ్యాహ్నం వరకు. ఉమ్. ఆ, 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 అదే. పొమ్మను పొమ్మను.
ప్రతి ఒక్కరు కూడా తమకు ఏ విధంగా తమకు ఈ సహాయం అవసరం అవుతుంది అనేది ఈ ఒక్క అప్లికేషన్ ద్వారానే మీకు ఆరు రకాల సహాయాన్ని అందించడానికి ఈ అప్లికేషన్ రూపొందించబడింది. మీకు కావాల్సిన, మీకు ఏ విధంగా అర్హత కలిగి ఉన్నదో, ఏ సహాయానికి మీరు అర్హులవుతారో ఆ దానికి మీరు ఇక్కడ లబ్ధి పొందడానికి అవకాశము ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తమకు తమ ఇంట్లో రేషన్ కార్డు రేషన్ కార్డులో ఉన్న వారందరి పేర్లు, అందులో ఎలిజిబుల్ ఎవరెవరు ఏమి ఏ రకంగా ఎలిజిబుల్ అవుతారో అనేది ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళైతే కొత్తగా ఒక అప్లికేషన్ ఇవ్వవచ్చు. ఈ కార్యక్రమంలో ఇంకొకటి ఏంటంటే తమకి ఆరు రకాల గ్యారంటీలతో కాకుండా, ఇవి మాత్రమే కాకుండా ఇంకా వేరే ఏదైనా సహాయం మీకు ప్రభుత్వం నుండి కావాలి అని అనుకుంటున్నారో దానికోసం మీరు ఒక వైట్ పేపర్ మీద ఇంకొక అప్లికేషన్, మీకున్న ప్రాబ్లం ఏంటో అది రాసి వైట్ పేపర్ మీద రాసి మీరు స్పెషల్ కౌంటర్ ఉంది, ఆ స్పెషల్ కౌంటర్ మీద మీరు అది కూడా అప్లికేషన్ ఫైల్ చేయవచ్చు. ఇంకా ఇదే విధంగా ఎవరికైనా అప్లికేషన్స్ రాలేదు, మాకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది, మేము ఉమ్మడి కుటుంబంలో ఉన్నాము, మాకు సెపరేట్ గా కావాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంది. మీకు ఉమ్మడి కుటుంబంలో ఉన్నా కూడా మీరు ఒక